హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేసి తప్పకుండా కామెంట్ చేయండి. ఇక ఈ రోజు అయితే కనుక ఒక సింపుల్ అనేది నెక్ డిజైన్ అయితే కనుక చూపిస్తాను. చాలా ఈజీగా ఉంటుంది కుట్టడం కూడా. అది ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా కుట్టాలనేది కూడా ఇప్పుడైతే చూసేద్దాం. చూడండి, హ్యాండ్స్ డిజైన్ కోసం అయితే కనుక నేను ఆల్రెడీ అయితే కనుక కటింగ్ అయితే చేశానండి. మామూలుగా మనం బ్లౌజ్ ఎలా కటింగ్ చేసుకుంటామో అలాగా లైనింగ్ అయితే కటింగ్ చేశాను. ఇది వచ్చేసి పదమూడున్నర ఉంది, పొడవు వచ్చేసి పదమూడున్నర ఉందండి. ఎడల్పు వచ్చేసి పది ఇంచులు ఉంది, రెండు మడతలతో పది ఇంచులు ఉంది. సంకదింపు వచ్చేసి ఆరు ఇంచులు సంకదింపు. అలాగే మెడ వచ్చేసి మెడ వచ్చేసి తొమ్మిది ఇంచులు అవుతుంది. మెడ వచ్చేసి తొమ్మిది ఇంచులు. ఇంకా నేను ఇలా అయితే కనుక రౌండ్ నెక్ అనేది కటింగ్ అయితే చేసేసానండి. ఇది అనేది అసలైన క్లాత్ పెట్టేసి మనము మెడ అనేది తిప్పేసేసుకున్నాము. దీని మెడ అనేది కుట్టేసి తిప్పుకున్నాము. చూడండి, ఇలా అనేది కుట్టేసుకోవాలి. మెడ అనేది తిప్పేసాను. తిప్పేసిన తర్వాత టక్సులు వేసేసి ఇక్కడ అనేది నేను ఈ పట్టి అనేది వేసేసాను. ఇంకా ఇవన్నీ మీకు తెలిసే ఉంటుంది బ్లౌజులు కుట్టే వాళ్ళకు, అందుకోసం అనేసి ఇవల్ల ఎలా వేసుకోవాలనేది అయితే ఏం చూపించలేదు. ఇలా అయితే కనుక కుట్టేసాను. ఇప్పుడు ఏం డిజైన్ ఎలా డిజైన్ వేసుకోవాలో చూపిస్తా. చూడండి, ఇది పక్కన పెట్టేసి క్లాత్ని అయితే తీసుకోవాలి. సేమ్ క్లాత్ని అయితే తీసేసుకున్నాను. ఇది వచ్చేసి నాలుగు ఇంచులు ఎడల్పు ఉందండి. పొడవు అనేది మనకు డిజైన్ ఎంత కావాలనేది దాన్ని పట్టించి తీసుకోవాలి. ఇలా మడిచేసి చివరన అనేది కుట్టు వేసేసుకుందాము. ఇలా అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత ఒక పిని సహాయంతో అనేది దీన్ని అనేది తిప్పేసేసుకున్నాము. చూడండి, ఇలా అనేది తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఈ కుట్టు అనేది మనకు మధ్యలోకి రావాలి. కుట్టు అనేది సైడ్కు కూడా రాకుండా చూసుకోండి. దాన్ని అనేది ఇలా పెట్టేసి కొంచెం దూరము ఇలా నార్మల్గా కుట్టేసేయండి. తర్వాత ఇక్కడ నుంచి అనేది కుచ్చు పెట్టేసుకోవాలి. ఇలాగా ఈ కుట్టు అనేది చూసుకుంటూ కుచ్చు అనేది పెట్టేసుకున్నాము. ఈ కుట్టు అనేది మధ్యలోనే ఉండాలండి. ఈ సైడ్లోకి వచ్చిందంటే మనకు చూడ్డానికి గలీజ్గా అనేది కనిపిస్తుంది. అందుకోసం అనేది చూసుకొని అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలా అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇంకా చూడండి, మనం కుట్టిన కదా, దీని నుంచి ఇలా అనేది పెట్టేసుకోవాలి. ఇలాగా ఇలా అనేది కుట్టుకోవాలి. చూడండి, ఇలాగా ఇది అనేది ఇటు సైడ్ రౌండ్ తిరగవసరం లేదు. మనకి ఇక్కడ అనేది కొంచెం గ్యాప్ అనేది వస్తుంది. ఇది అనేది ఇక్కడ పెట్టేసి కుట్టేసుకొని తర్వాత ఇటు సైడ్ కూడా రావాలి. ఇప్పుడైతే ఇటు సైడ్ అనేది కుట్టేసుకుందాము.
సాలు ముక్క.
ఇది కుట్టు కరెక్ట్గా పడేటట్టు అనేది చూసుకోండి. మీరు ఒకవేళ కన్ఫ్యూజ్ అయ్యేటట్టు ఉంటే కనుక మీరు చాక్ పీస్తో అయినా గీసుకొని తర్వాత అనేది కుట్టు వేసేసుకోవచ్చు. ఇక్కడ నుంచి దీన్ని అనేది ఇలాగ పాదం కొంచెం పైకి ఎత్తేసి, నేనైతే కనుక సేమ్ కలర్ అనేది వాడుతున్నాను. మీరు కావాల్సింటే వేరే కలర్ అయినా వాడుకోవచ్చు. అంటే మనము ఇందులో పూలు ఉన్నాయి కదండి, అది మామూలుగా జాకెట్ క్లాత్ ఉంటుంది కదా, నేనైతే చీరలోనే తీసుకున్నాను. జాకెట్ క్లాత్ ఉంటుంది కదా, దాంతో నుంచి మీరైతే కనుక చీర కలర్ అనేది వేసుకోవచ్చు డిజైన్ ఇలాగా. చూడండి, ఇలా అనేది కుట్టేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్నది అనేది కట్ చేసేసుకున్నాము. చూడండి, ఇలా అనేది కుట్టేసుకోవాలి. ఇలాగనే ఇటు సైడ్ కూడా కుట్టుకున్నాము. చూడండి, ఇలా కుట్టిన తర్వాత దీన్ని అనేది పక్కన పెట్టేసుకోవాలి. మనకి ఇక్కడ అనేది కరెక్ట్గా రావాలి. దీన్ని అనేది ఇలా పక్కన పెట్టేసి చూడండి, ఇవి అనేది ఒక రెండు ఇంచుల ఎడల్పు, రెండు ఇంచుల రెండు ఇంచుల పొడవుతో ఉన్నాయి. దీన్ని అనేది ఇలా మర్చుకోవాలి. నేను మొత్తం సేమ్ క్లాత్తోనే తీసుకుంటున్నాను, వేరేగా ఏమైతే కనుక తీసుకోలేదు, అంటే వేరే క్లాత్ ఏం వాడట్లేదు. దీన్ని అనేది ఇలా అనేది ఒక సూదికి అనేది రెండు పొరలు దారం ఎక్కించేసుకోండి. దారం ఎక్కించేసుకొని దాన్ని అనేది ఇలా అయితే కనుక కుట్టేసుకోండి. చూడండి, ఇలా వచ్చేటట్టు ఇలా అనేది కుట్టేసుకోవాలి. ఇలా అనేది ఒక ఆరు అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఎగస్ట్రా క్లాత్ని చూడండి, ఈ క్లాత్ మొత్తాన్ని అనేది ఇలా అనేది కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం క్లాత్ అనేది కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ సూదికి అనేది దారం అనేది ఎక్కించేసుకోవాలి. దారం ఎక్కించేసుకొని దీన్ని అనేది ఇలా అనేది ఎక్కించుకున్నాము. చివర అనేది ముడి వేసేసుకోండి. ఇలా అనేది ఎక్కించేసుకోవాలి. ఇలా ఎక్కించేసుకున్న తర్వాత ఇక్కడ కొంచెం దారం ఉంది కదా, దీన్ని అనేది ముడి వేసేసుకోవాలి. చూడండి, ఇలాగా ఇలా అనేది ముడి వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న దారాన్ని అనేది కట్ చేసేసుకున్నాము. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇలా చేసామంటే మనకు ఫ్లవర్ మాదిరి అయితే వచ్చేస్తుంది. ఇలాగా ఇక్కడ మధ్యలో అనేది మనకు క్లాత్ కనిపిస్తుంది కదా, క్లాత్ కనిపించకుండా ఇక్కడ అనేది పూసలు అనేది కుట్టేసుకుందాము. చూడండి, మళ్ళీ సూదికి అనేది దారం ఎక్కించేసుకోండి. దారం ఎక్కించుకున్న తర్వాత ఒక రెండు మూడు సార్లు అనేది కుట్టేసుకోండి. ఇది అనేది దారం పక్కకు జరగకుండా ఉంటుంది. కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు అనేది ఒకటి నేను గోల్డ్ కలర్ పూసనైతే తీసుకున్నాను. మీకు నచ్చిన కలరు లేదా మీ ఇంట్లో ఉన్నట్టువి తీసేసుకోండి. ఈ పూసను అనేది ఇలా అనేది కుట్టేసుకోవాలి. చూడండి, ఇలా అనేది కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకున్న తర్వాత మళ్ళీ పక్కన నుంచి సూది అనేది బయటికి తీసుకురండి. తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు ఈ పూసలు అనేది ఒక ఐదారు పూసలు, మనకు ఆ గోల్డ్ పూస ఉంది కదా, దాన్ని రౌండ్గా వచ్చేటట్టుగా అనేది తీసుకోవాలి. చూడండి, ఇలా ఎక్కించేసుకోవాలి. నేనైతే ఆరు పూసలు ఎక్కించేసాను. ఇలా ఎక్కించుకున్న తర్వాత ఇప్పుడు నేనైతే ఆరు ఎక్కించానండి. ఆరు కూడా సరిపోలేదు, ఇంకొక రెండు దాకా అయితే కనుక పడతాయి మనకు. ఒక మూడు పూసలు అయితే వేస్తున్నాను. దీన్ని అనేది దీని చుట్టూరు వచ్చేటట్టు అనేది కుట్టుకోవాలి. చూడండి, ఇలాగా ఒకటి ఎక్కువ అయిపోయింది, నేను మూడు ఎగస్ట్రా వేసాను కదా. ఇప్పుడు అనేది ఇక్కడ నుంచి కుట్టు వేసేసుకోవాలి. ఇలాగా చూడండి, ఇక్కడ నుంచి ఇవి దారం మధ్యలో నుంచి అయితే కనుక కుట్టేసుకోవాలి. ఇలాగా చూడండి, ఇలా అనేది కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఒకటి అనేది చూడండి, ఇలా అనేది నాడ తయారు చేసుకొని ఇలా అనేది కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకున్న తర్వాత చూడండి, ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇక్కడికి మనకి ఎంత దూరం కావాలనో అంత అనేది తీసుకోండి. ఇలా చూసుకోండి. ఇలా చూసుకుంటే కనుక మనకు అనేది అర్థమవుతుంది. ఇలా తీసుకొని దీన్ని అనేది చూడండి, ఇలాగా ఇలా అనేది తీసుకోవాలి. సూదికి అనేది దారం ఎక్కించేసుకొని ఇలా అనేది ఒకసారి ముందుగా అనేది కుట్టు వేసేసుకోవాలి. కుట్టు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు అనేది మనము ఈ ఫ్లవర్ని అనేది ఇలా పెట్టేసి అనేది కుట్టేసుకున్నాము. ఇలా కుట్టిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది పెట్టేసి దీన్ని అనేది సుత్తు కుట్టేద్దాము.
చూడండి, మనము జాకెట్ని అయితే కనుక నేను మొత్తం అయితే కుట్టేసాను. హ్యాండ్స్ అన్నీ కూడా జాయింట్ అయితే చేసేసాను. ఇలా మొత్తం జాయింట్ చేసుకున్న తర్వాత మనము ఇక్కడ అనేది పూసలు ఏమన్నా కానీ కుట్టుకోవచ్చు. నేనైతే కనుక గోల్డ్ కలర్ పూసలు అయితే కుడుతున్నానండి. చూడండి, ఇవి గోల్డ్ కలర్ పూసలు అయితే తీసుకున్నాను. ఒక సూదికి అనేది రెండు పొరల దారం అయితే ఎక్కించేసుకోవాలి. ఎక్కించేసుకొని ఇంకా చూడండి, దీనిలో అయితే ఇంకా మనం కుచ్చు పెట్టేసాం కదా, ఈ కుచ్చు దగ్గర అనేది రెండు ఇలా అనేది మర్చుకోవాలి. మనకి ఇలా మర్చుకున్నామంటే కనుక సమోసా షేప్ ఉంది కదండి, ఆ టైప్లో అయితే కనుక వస్తుంది. ఇలా అనేది ముందుగా ఒకసారి అనేది కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా ఒకసారి కుట్టు వేసేసిన తర్వాత మళ్ళీ అనేది పూస అనేది పెట్టేసి కుట్టు వేసేయాలి. లేకుంటే మీరు లేస్ ఏదన్నా కానీ వేసేసుకోవచ్చు. లేసు ఇక్కడ మధ్యలో ఉంది కదా, మనం దారం కనిపించకుండా లేస్ అనేది వేసేసుకోవచ్చు. కేవలం లేసు ఇష్టం లేని వాళ్ళు ఇలాగ పూసలు ఏమన్నా కానీ కుట్టేసుకోవడమే. చూడండి, ఇలాగనేది కుట్టేసుకోవాలి. పూస అనేది ఎక్కించుకున్న తర్వాత ఒకసారి అనేది ఇలా కుట్టేసేయండి. ఇలా కుట్టిన తర్వాత ఇలా అనేది ముడి వేసేసుకోవాలి. ఇలా ముడి వేసేసుకున్న తర్వాత ఇప్పుడు అనేది మళ్ళీ ఇలా అనేది మర్చుకోవాలి. ఇలా మర్చుకున్న తర్వాత మళ్ళీ అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇక్కడ అనేది పూస అనేది పెట్టేసి కుట్టేసుకోవడమే. చూడండి, ఇలా అనేది మొత్తం అనేది ఇలానే కుట్టేసుకున్నాము. చూడండి, నేనైతే కనుక మొత్తం అనేది కుట్టేశాను. ఇలా అయితే కనుక కుట్టేశాను. ఇటు సైడ్ కూడా సేమ్ అలాగనే అనేది కుట్టేశాను. ఇది నేను మీకు వేసుకొని కూడా అనేది చూపిస్తాను. డిజైన్ కుట్టేది అయితే కనుక చూపించాను కదా, మీకు వేసుకొని కూడా చూపిస్తా అనేది చెప్పాను. వేసుకున్న తర్వాత ఎలా ఉంటుంది అనేసి చూడండి. డిజైన్ అయితే కనుక ఇలా అయితే కనుక వస్తుంది మనకు. నేనైతే సేమ్ చీరతో అనేది కుట్టాను కాబట్టి డిజైన్ అనేది డిఫరెంట్ ఏం కనిపిస్తూ ఉండదు. ఒకవేళ మనము నేను లంగా ఓణి ఉంది కాబట్టి చీరతోనే కుట్టుకున్న బ్లౌజు అసలు లంగా అనేది. ఒకవేళ మీరు చీరలో క్లాత్ అంటే వేరే కలర్ ఉంటుంది కదా బ్లౌజు చీర అనేది, చీరలో క్లాత్ అనేది వేసేసుకోవచ్చు. అప్పుడు అనేది ఇంకా మనకు మంచిగా అనేది కనిపిస్తుంది. డిజైన్ అయితే వేసుకున్న తర్వాత ఇలా అయితే ఇంకా వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా మీరు కావాల్సింటే డీప్గా పెట్టేసి దానికి నాడలు అలాగైనా కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఇంకా నాడలు అయితే ఏం పెట్టలేదు, నార్మల్గా ఇలాగనే కుట్టేసుకున్నాను. నాడలు లేకుండా ఇలా కుట్టుకున్నామంటే మనకు భుజాలు కూడా జారకుండా నీట్గా అనేది ఉంటుంది. చూసారు కదా, చాలా నచ్చితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంది అనేసి కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. ఇంకొకటి ఏంది అంటే హ్యాండ్స్ డిజైన్ ఉంది చూడండి. ఈ డిజైన్ కూడా నేను సపరేట్గా వీడియో చేసి ఛానల్లో అప్లోడ్ చేశాను. అది దాన్ని కూడా ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. డిజైన్ ఒకవేళ నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయొచ్చు. ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్లో ఉన్నాయి కదండి ఇవి అనేది.
ట్రెండింగ్లో ఉంది కదా ఈ డిజైన్ అనేది, అందుకనేసి మీరు ఒకసారి అయితే కనుక నచ్చితే కనుక ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఛానల్లో అనేది వీడియో అనేది ఉంటుంది. Okay friends, bye.